జగన్మోహన్ రెడ్డి రాజకీయ వికృత చర్యకు పరాకాష్ట ఈ కేసు. ఆ కంపెనీతో ఎటువంటి సంబంధం లేకపోయినా మా అబ్బాయి శరత్ బాబుని అక్రమంగా ఈ కేసులో అరెస్ట్ చేశారు.
నారా చంద్రబాబు నాకు సీటు కన్ఫర్మేషన్ చేయగానే కొన్ని గంటల్లోనే ఈ కేసు రిజిస్టర్ అయింది అంటే అర్థమవుతుంది రాజకీయ ప్రేరేపిత కేసు అని. కుటుంబ సభ్యులపైన కేసులు పెట్టి మా మానసిక ధైర్యాన్ని నువ్వు దెబ్బతీయాలనుకుంటే అది జరగని పని జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. నీ ఉడత ఊపులకి ఇక్కడ భయపడేది ఎవరూ లేరు. నాలుగు సంవత్సరాల నుంచి నువ్వు వేధించిన వేధింపులు ఇంతకన్నా ఎక్కువ ఉన్నాయి. నిన్ను ప్రజాక్షేత్రం నుంచి తరిమేసే రోజులు దగ్గర పడ్డాయి. అందుకే ఇటువంటి చేష్టలకు నీవు పూనుకుంటున్నావు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రోజు రోజుకి దిగజారుడు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. రాజకీయ దురుద్దేశంతో ఎటువంటి సంబంధం లేనటువంటి మా కుమారుడు శరత్ని వాళ్ళు వేస్తున్నటువంటి ఏ కంపెనీ పేరైతే చెప్తున్నారో ఆ కంపెనీకి ఎటువంటి సంబంధం కానీ, షేర్ హోల్డర్గా కానీ, డైరెక్టర్గా కానీ ఎటువంటి సంబంధం లేకపోయినా జిఎస్టి ఎగవేతని, మనీ లాండరింగ్ అని తప్పుడు సమాచారాన్ని పబ్లిక్కి అందిస్తూ ఉన్నారు. ఎక్కడైనా డైరెక్టర్గా కానీ, ఆ కంపెనీకి షేర్ హోల్డర్గా కానీ, ఎక్కడైనా ఆ కంపెనీతో సంబంధం కానీ, ఏ సంబంధం లేకపోయినా ఎటువంటి నోటీసులు కూడా లేకుండా ఈరోజు నాకు ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు సీటు ప్రకటించారో అదే రోజు సాయంత్రం ఈ కేసు ఏది ఏపీఎస్డిఆర్ఐ ఏపీఎస్డిఆర్ఐ డిపార్ట్మెంట్ వారు కేసు రిజిస్టర్ చేశారు. సీటు ప్రకటించిన కొన్ని గంటల తర్వాత, తెలుగుదేశం పార్టీ సీటు ప్రకటించిన కొన్ని గంటల తర్వాత కంపెనీలో లేకపోయినా నన్ను బురద నా మీద బురద చల్లేటువంటి దానికి, మా అబ్బాయి మీద బురద చల్లేటువంటి దానికి, గతంలో కూడా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరిగితే సంబంధం లేకపోయినా శరత్ పేరే పదే పదే ట్రోల్ చేశారు ఒక వారం పది రోజులు. ఏ రోజు కంపెనీకి సంబంధం లేదు, కంపెనీలో షేర్ హోల్డర్ కాదు, డైరెక్టర్ కాదు. ఈ రోజున స్టేట్మెంట్ అని పిలిచి ఈరోజు తప్పుడు సమాచారాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ చేరవేస్తూ ఉన్నారు.